దేవర హిట్ ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుని ఊపిరి పీల్చుకునేలా చేస్తోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఒక్కడే రాజమౌళి శాపాన్ని జయించాడు. తను మాత్రమే ఒక సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. ఇలా జరిగితే తన సక్సెస్ను చూసి రెబల్ స్టార్ ప్రభాస్ సంతోషపడాలి, లేదంటే తన close friend global star Ram Charan Devara success చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలా కాకుండా సీన్లోకి సూపర్ స్టార్ మహేష్ బాబు వచ్చాడు. తను తెగ సంబరపడిపోతున్నాడు. దర్శకధీరుడు రాజమౌళితో హిట్ కొట్టిన ఏ హీరో అయినా ఆ తరువాత ఫ్లాప్ ఫేస్ చేయాల్సిందే. ఇది తన హీరోల సినిమాల తాలూకా బాక్స్ ఆఫీస్ మీద రాజమౌళి వేసిన శాపం. ఆ శాపాన్ని దేవర సక్సెస్తో ఎన్టీఆర్ జయించినట్లేనా? దీనికి సూపర్ స్టార్ మహేష్ బాబు ఎందుకు సంతోషపడుతున్నట్టు? కేవలం స్నేహమే కారణమా? అంతకు మించి ఏదైనా రీజన్ ఉందా? Have a look.
రాజమౌళితో ఏ హీరో అయినా హిట్ మెట్టెక్కితే ఆ తర్వాత కాలు జారి ఫ్లాపుల ఊబిలో చిక్కుకోవాల్సిందే. ఇది జక్కన్న కెరీర్ మొదలైనప్పటి నుంచి హీరోలకు తగులుతోన్న శాపం. ఇదేదో రాజమౌళి పెట్టిన శాపం అయితే కాదు, హీరోలు చేసిన పాపం అంతకన్నా కాదు. అదలా ఓ శాపం లాంటి సెంటిమెంట్లా మారిన వ్యవహారం. విచిత్రం ఏంటంటే దేవరతో ఎన్టీఆర్ రాజమౌళి శాపాన్ని జయించాడు. ఆ ఫెయిల్యూర్ సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. అసలు దేవర మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదు. ఈవెంట్ క్యాన్సిల్ తర్వాత మళ్ళీ మరో ఈవెంట్ ప్లాన్ చేయలేదు. అయినా వసూళ్ల ప్రవాహం నిజంగా విచిత్రం. రివ్యూలు నెగిటివ్గా వస్తున్నాయి. ఆచార్య పంచ్ తర్వాత కూడా కొరటాల శివ మారలేదా అంటున్నారు. బాహుబలిని కాపీ కొట్టిన కొరటాల అంటున్నారు. అయినా వసూళ్లకి ఏ మాత్రం బ్రేక్ పడట్లేదు, పడేలా లేదు. ఎవరెన్ని కామెంట్లు ట్రోలింగ్స్ చేసినా ఫ్యాన్స్ మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ కూడా దేవరకి కనెక్ట్ అయ్యారా? దరిదాపుల్లో సౌత్ నార్త్లో ఈ రేంజ్లో పాన్ ఇండియా లెవెల్ మూవీలు ఏవి కూడా లేవు. డిసెంబర్లో పుష్ప టూ, గేమ్ చేంజర్ వస్తున్నాయి కాబట్టి అప్పటి వరకు సౌత్ నార్త్ ఇలా పాన్ ఇండియా మొత్తానికి దేవరే దిక్కు. అలా చూసినా దేవర వసూళ్ళకి ఎలాంటి ఢోకా ఉండేలా లేదు. ఇక రాజమౌళి శాపం మీద ఫోకస్ చేస్తే ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత ఫ్లాప్ ఫేస్ చేశాడు. జక్కన్నతో సింహాద్రి లాంటి హిట్ పడ్డాక వెంటనే ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు. యమదొంగ హిట్ తర్వాత కూడా ఇలాంటి సేమ్ సెంటిమెంట్ సీనే రిపీట్ అయింది. రాజమౌళి పుణ్యమాని విక్రమార్కుడిగా హిట్ మెట్టెక్కిన రవితేజ ఆ తర్వాత హిట్ కోసం అర డజను సినిమాలు చేయాల్సి వచ్చింది. ఇక ఛత్రపతి హిట్ తర్వాత ప్రభాస్ కలానే బ్యాడ్ లక్ బాధేసింది. బాహుబలి వన్ టూ తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ అంటూ ఒక యావరేజ్ రెండు ఫ్లాపులు పడ్డాకే సలార్, కల్కి లాంటి హిట్లొచ్చాయి. ఇక ఈగ హిట్ తర్వాత నాని కోలుకోవడానికి చేయని ప్రయోగం అంటూ లేదు. మగధీర హిట్ తర్వాత ఆరెంజ్ ఫ్లాప్, అలానే ట్రిబుల్ ఆర్ హిట్ తర్వాత వచ్చిన ఆచార్య ఫ్లాప్, ఇలా చరణ్ కూడా రాజమౌళి సెంటిమెంట్కి బలయ్యాడు. ఒక ఎన్టీఆర్ఏ మూడు సార్లు ఈ సెంటిమెంట్కి బలయ్యాక నాలుగో మూవీ ట్రిబుల్ ఆర్ తర్వాత దేవర్తో హిట్ మెట్టెక్కి రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. ఇదే సూపర్ స్టార్ మహేష్ బాబుని సంబరపడేలా చేస్తోంది. బేసిక్గా ఏ సెంటిమెంట్నైనా శాపంలా వెంటపడితే దాన్ని ఎవరో ఒకరు బ్రేక్ చేయాలి. అలా చేస్తే ఇక ఆ శాపం కంటిన్యూ కాదు. అంటే రాజమౌళితో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న మహేష్ బాబుకి ఇక ఏ ఢోకా లేదన్నమాట. ఈ సినిమా ఎలాగూ హిట్ అవుతుంది. ఆ తర్వాత తను ఏ మూవీ చేసినా ఫ్లాప్ పడుతుందనే కంగారైతే అక్కర్లేదు. రాజమౌళి సెంటిమెంట్ శాపాన్ని ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు కాబట్టి సూపర్ స్టార్ ఫుల్ హ్యాపీస్.